Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు ఆరు వందల గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Sagar ring road. Sagar ring road నుంచి మందమల్లం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో Ayyappa Temple ఉంటుంది. అయ్యప్ప టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది. సాగర్ హైవే రోడ్కి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి కార్నర్ బిట్ అనమాట. నార్త్ వెస్ట్ టూ సైడ్లో థర్టీ ఫీటు సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్లాట్ చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి గేట్ పెట్టి ఉందన్నమాట, మెయిన్ గేటు. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే అరవై తొంభై సైజులో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ అరవై ఉంటుంది ఒక సైడ్, ఒక సైడ్ తొంభై ఉంటుంది డెప్త్లో. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి లక్ష పదివేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారు కదా, మొత్తం టోటల్గా అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ ఉన్నాయి. టూ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది అరవై తొంభై సైజులో. ఇవి టోటల్గా రెండు బిట్లు అనమాట. మూడు వందలు మూడు వందలు రెండు పక్క పక్కనే ఉన్నాయి. రెండు ఒకరిదే ఓనరు. ఆరు వందల గజాలు సేల్కి ఓన్లీ అవుట్ రేట్ అండి, డెవలప్మెంట్ అయితే లేదు. అవుట్ రేట్ తీసుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, డెవలప్మెంట్కి అయితే ఇవ్వరు. మళ్ళీ డెవలప్మెంట్ ఇస్తారని అడగకండి. దీని ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ లక్ష పదివేలు. కనిపిస్తుంది కదా, వెహికల్స్ వెళ్ళేదే సాగర్ హైవే, చాలా దగ్గర ఉంటుంది హైవేకి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని హౌజ్, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, ఓపెన్ ప్లాట్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, జీపీ లేఅవుట్స్ ప్లాట్స్ అయినా సరే, డిటీసీపీ ప్లాట్స్ అయినా సరే, హెచ్ఎండిఏ ప్లాట్స్ అయినా సరే, మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీరు మీ ప్రాపర్టీస్ వీడియో కానీ, లొకేషన్ కానీ, మీ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కానీ వాట్సాప్లో షేర్ చేస్తే మన ఛానల్లో మన ఛానల్ త్రూగా మన ఛానల్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. మీ ప్రాపర్టీస్ని కూడా తొందరగా సేల్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే ల్యాండ్ కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.